ఆధ్యాత్మిక స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో ఆర్యవైశ్య చలివేంద్రం సంఘం సేవలు భేష్. మాజీ మంత్రివర్యులు మరియు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని రఘురాం నగర్లో ఉన్న సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారి కార్యాలయంలో శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారిని ఆర్యవైశ్య చలివేంద్ర సంఘం నూతన కమిటీ అధ్యక్షులు మరియు వారి కార్యవర్గం సభ్యులు మర్యాదపూర్వకంగా శుక్రవారం కలిసి మాజీ మంత్రి సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ సంస్థ అభివృద్ధికి అందరూ కృషి చేయాలి అని, మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలని సూచించారు. అదేవిధంగా సత్తెనపల్లి పట్టణంలో ఆధ్యాత్మికత కార్యక్రమాలలోనూ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను ఆర్యవైశ్య చలివేంద్రం సంఘం సేవలు భేష్ అని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో చలివేంద్ర సంఘం అధ్యక్షులు బచ్చు వెంకటేశ్వర్లు, గోశాల అధ్యక్షులు పెండ్యాల కాశీ మల్లేశ్వరరావు మరియు ప్రధాన కార్యదర్శి డోగిపర్తి సత్యనారాయణ, మాజీ మున్సిపల్ చైర్మన్ కొల్లిపర కాశీ విశ్వనాథం, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఆతుకూరి నాగేశ్వరరావు, మాజీ ఆర్యవైశ్య చలివేంద్ర సంఘం అధ్యక్షులు కొత్త లక్ష్మయ్య, రాష్ట్ర కార్యదర్శి చౌటా శ్రీనివాసరావు, సీనియర్ నాయకులు పోతుగంటి రాము, కోటేశ్వరరావు, దివ్వెల శ్రీనివాసరావులు మరియు సంస్థ ఉపాధ్యక్షులు ఆత్మకూరి హరినాథ్, అన్నం బాలసుబ్రహ్మణ్యం, కార్యదర్శులు గుండా పూర్ణచంద్రరావు, గార్లపాటి నరసింహారావు, బాలనాగు శివకోటేశ్వరరావు, నోముల వెంకటరమణ, కోశాధికారి కనమర్లపూడి సుబ్బారావు, ఉపకోశాధికారి తొమ్మండ్రు సత్యనారాయణ, కార్యవర్గ సభ్యులు నారాయణ, శ్రీనివాసరావు, వనమా శివనాగేశ్వరరావు, భవిరిశెట్టి శివరంజిత్ కుమార్, లఘుమవరపు రమేష్, కాకరపర్తి సుబ్రహ్మణ్యం, చిలకల శ్రీనివాసరావు, దేవరశెట్టి సైదారావు, కటకం చంద్రశేఖర్, ఐనవోలు వెంకట శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.